Hi hello welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ఒళ్ళు బలిస్తే నోరు దారి తప్పుతుందంట. సరే, ఇప్పుడు నేను ఈ డైలాగ్ చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎవడో gabbar singh sai అంట. అంటే గబ్బర్ సింగ్ పుట్టాడా, లేకపోతే వాళ్ళ నాన్న గబ్బర్ సింగా, లేదంటే గబ్బర్ సింగ్ దగ్గరికి ఏమన్నా ఎలా జరిగిందో తెలియదు. వీడి పేరు మాత్రం gabbar singh sai అంట. వీడు gabbar singh sai అంటే, ఆ గబ్బర్ సింగ్ అంటే ఎవరు, పవన్ కళ్యాణ్ మూవీలో ఆ గుంపులో గోవిందం గాడు ఈడు. ఈడి మొహానికి నిజం చెప్పాలంటే ఏరి కోరి ఎన్ని చూసినా కూడా అక్కడ ఒక క్యారెక్టర్ అక్కడ ఒక క్యారెక్టరు తన్నులు తినడానికి ఎంత ఉంటది. ఇట్టంటే లుచ్చ లఫంగగాళ్ళు కూడా వచ్చేసి మీడియా ముందు గొంతు చించుకుని వాగితే పైన కింద పగలనూకాలి. అవునా కదా? ఎందుకంటే ఎంతో మంది ఎంతో ఉన్నత స్థానాల్లో ఉన్నారు. వాడిని ఈడొచ్చి ఈడి మొహం చూస్తేనే వాడి మాటలు వాడికే రివర్స్, బర్రె బర్రెదానా అన్నాడు రోజా. వాడి మాటలు వాడికే రివర్స్ పెట్టినా కూడా బర్రెలు కూడా సిగ్గుతో తలదొంచి చచ్చిపోతాయి స్పాట్ లో. అట్లా ఉన్నాడు వాడు. ఈడొచ్చి మాట్లాడుతున్నాడు. వీడి మాటలు ఒకసారి మీరు విందాం. గబ్బర్ సింగ్ పుట్టినోడు ఈడు. మామూలుగా అమ్మ నాన్న పుడతారు కదా, వీడు గబ్బర్ సింగ్ పుట్టాడంట. ఏ గబ్బర్ సింగ్ పుట్టాడో, మరి హిందీ గబ్బర్ సింగ్ పుట్టాడో, తెలుగు గబ్బర్ సింగ్ పుట్టాడో, లేదంటే వీళ్ళ నాన్న గబ్బర్ సింగా, వీళ్ళమ్మ గబ్బర్ సింగ్ అంటే ఇష్టమైందా, లేకపోతే అలా పెట్టిందా? ఎవరన్నా ఇంటి పేరు నాంది పెట్టుకుంటారు కదా, మరి ఈడేంది gabbar singh sai అని పెట్టుకున్నాడు అంటే ఎవడు పుట్టాడు ఈడు అని అందరూ అడుగుతున్నారు. నాకు కూడా అదే డౌట్ వచ్చింది, నిజంగానే వీళ్ళ నాన్న గబ్బర్ సింగ్ లేదంటే గబ్బర్ సింగ్ పుట్టాడా వీడని. ఎవడేమో మనకెందుకు తెలుసులే, కానీ వాళ్ళ ఫ్యామిలీ పర్సన్స్ మనకెందుకు. వీడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
అన్నా, ఈసారి 3 ఏళ్ల ముందు, 3 ఇయర్స్ ముందే మా పవన్ కళ్యాణ్ సినిమాకు సక్సెస్ కి సీఎం అయినంత ఆనందం ఉంది.
పవన్ కళ్యాణ్ సినిమా సక్సెస్ అయినంత ఆనందం ఉందా? 3 సంవత్సరాల ముందే? ఏంది ఏం మాట్లాడుతున్నావురా? సరిగా చదువుకోలేదు కూడా కదా నువ్వు. సరిగా చదువుకుంటే కనీసం వరుసలో అన్న మాట్లాడుతూ నేర్చుకున్నావు కదా. నీకు ఉచ్చం నీచం బుద్ధి జ్ఞానం, అదేవిధంగా చదువు సంధ్య కూడా లేదా నీ బతుక్కి? ఏం మాట్లాడుతున్నారా? తాగి మాట్లాడుతున్నావా గబ్బర్ సింగ్ పుట్టినోడా?
మాకు చాలా ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు
వైసీపీ కొడుకులా? వైసీపీ కొడుకులేందిరా? వైసీపీ ఎందుకు వచ్చిందిరా సినిమా మధ్యలో? అరే సొల్లు సొట్ట సొటారు నా కొడక, వైసీపీ వాళ్ళు మధ్యలో నీ కొడుకులు ఎందుకయ్యారా అని అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు. మరి వాళ్ళకి సమాధానం ఏం చెప్తావు? చెప్పురా. వైసీపీ నా కొడుకులేందిరా? మీడియా ముందుకు వస్తే ఎలా మాట్లాడాలో తెలియదురా, లుచ్చ లఫంగి లబ్బాలుగా అంటున్నారు సాయి నిన్ను. అర్థమైందా? ఆ బాలుకు ముందు ఏదో ఉంటది కదా, అది పెట్టుకొని.
ఒక శ్యామల, ఒక పిల్లకు
శ్యామల ఒక మహిళని పంది పిల్ల అరెస్ట్ చేయాలా వద్దా?
ఒక రోజా, బర్రె, పంది పిల్ల. అరే వీళ్ళు పందులు, పంది పిల్లలు అయ్యి ఉండొచ్చు, వీళ్ళ ఇంటి పేర్లు అయ్యే ఉన్నాయి. కానీ నీది లేదే. నువ్వు గబ్బర్ సింగ్ పుట్టావంటే నువ్వు ఎవడికి కొడుకు, నువ్వు ఎవడి పిల్లవడా? మీ ఇంటి పేరు లేదు కదా, నువ్వు ఎవడికి పుట్టావని అడుగుతున్నారు సాయి. ఇప్పుడు వాళ్ళ ఇంటి పేర్లు ఆర్కే రోజా ఉంటది, శ్యామల ఇంటి పేరు శ్యామల ఉంటది, వాళ్ళ హస్బెండ్ పేరు ఉంటది. మరి మీ అమ్మాయి మీ నాన్నతో ఉన్న ఇంటి పేరు కాకుండా నువ్వు ఏదో గబ్బర్ సింగ్ పెట్టుకున్నావు కదా, నువ్వు ఎవడికి పుట్టావు అని అడుగుతున్నారు. ఎవడికి పుట్టావంట? సమాధానం చెప్పాలి. ఇంతకుముందు వాళ్ళని తిట్టావు కదా, వాళ్ళకంటూ పంది బర్రె అన్న వాళ్ళన్నా వచ్చే నిశ్చయంతో ఉన్నారు పంది బర్రె అని. నువ్వు అసలు పంది బర్రెకు కూడా పోల్చడానికి అనర్హుడు అంటున్నారు. మరి దాన్ని ఏమంటారు?
చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చంప దెబ్బ, చెప్పు దెబ్బ, అర్థమైందా?
చొంపు దొప్పు చెప్పు దొప్పు అర్థమైందా అంటే అటర్ ఫ్లాప్ అయిందన్న తెలుసా? Utter flop. కనీసం పాపం ఏం రత్నం మొహం చూసి మీడియా మీరు హ్యాపీయా సార్ అంటే ఆయన ఏం చెప్పాలో అర్థం కాక వణుక్కుంటే ఇలా పెడితే ఫ్యాన్స్ హ్యాపీ అని పక్కన ఒకడు ఎగరగానే ఇది కరెక్ట్ అన్నాడు. చూస్తావా వీడియో ఒకసారి చూడు.
ఫైనల్ గా మీరు హ్యాపీగా సార్? అరే మేము ప్రేక్షకులు హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచి మూవీ.
అట్టర్ ఫ్లాప్ సినిమాని పట్టుకొని మీరు వాగుతూ ఉన్నారు వైసీపీ కొడుకులు.
ఇప్పుడు ఎందుకంటే ఈ మాట మాట్లాడుతున్న సినిమా కోసము మీరు మా పవన్ కళ్యాణ్ కోసం ఎలా మాట్లాడినా మీరు ఉన్నప్పుడు మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా లేక, మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఒక బిజినెస్ ఏం కాదు. ఎన్ని దాకా సిమెంట్ ఫ్యాక్టరీ లేవు. రోజా మేడం తిరుపతిలో టికెట్ అమ్ముకుని 1000 కోట్లు సంపాదించింది మాకు లేదు. ఈ సినిమా నమ్ముతాడు మా పవన్ కళ్యాణ్ సార్. మీకు సేవ చేస్తున్నాడు. నెక్స్ట్ మా సార్ని సీఎం చేసుకోండి.
ఈ వైసీపీ వాళ్ళని నా కొడుకులన్నా నా కొడుకుల్ని నేను అన్నా. ఆ కొడుకులు ఆయనేమో నేను 15 సంవత్సరాలు కట్టు బానిసని, నేను చంద్రబాబు నాయుడు కింద 15 సంవత్సరాలు నాక్కుంటా పనిచేస్తాను, అట్లాంటి పెద్ద వ్యక్తి కింద పనిచేయడం నా అదృష్టం, నేను ఆయన కిందే 15 సంవత్సరాలు ఉంటాను సిగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ చెప్తూ ఉంటే, ఈ మధ్యలో ఈ పిల్లి పిత్రేగాళ్ళు వచ్చి, ఈ లఫంగగాళ్ళు వచ్చి ఆయన నెక్స్ట్ సీఎం చేస్తాం ఏంద్రా చేసేది, 4% ఓటు బ్యాంకు ఉన్న వాడిని తీసుకొచ్చి సీఎం చేస్తారంట, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. జీవితంలో ఫస్ట్ టైం అయ్యాడు ఎమ్మెల్యే, దానికి ఈ కొడుకులంతా ఇలా ఎగురుతున్నారు. అయితే వీడు ఇలా ఎక్కువ మాట్లాడిన తర్వాత దీనికి రెస్పాన్స్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చింది. ఆల్రెడీ మనోడు నెంబర్లు అన్నీ కూడా 2 నెంబర్లు డిస్ప్లే చేశారు. అసలు కుమ్మి పడేశారు. వాడి పేరేంటి, వాడిని ఎలా పిలవాలి, వాడు సంబంధించిన పూర్తి వివరాలు అన్ని గ్రూపుల్లో వెళ్ళిపోయినాయి. సో పాపం మనోడికి బ్యాండ్ బాజా భారత్ గట్టిగానే అయినట్టుంది. ఆ క్రమంలోనే బయటకు వచ్చి జ్ఞానోదయ గుళికలు వదులుతూ ఉన్నాడు. ఇట్లాంటి చెత్త నా కొడుకుల్ని మనం ఎంకరేజ్ చేయకూడదు బా. ఎక్కడో చిన్న క్యారెక్టర్లు వేసుకుని లపంగాళ్ళు ఏదైతే ఎక్కడ కనిపించి తన్నులు తినిపోయే రకాలు. వీళ్ళ మాటలు కూడా కేర్ చేస్తున్నారా మీడియా అంటే? అందరు మీడియా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ ఇట్లాంటి ఐటమ్ రాజేగాల్ని, చేతగాని చెత్తారాయాలు కానీ పట్టించుకోకూడదు అనేదే అసలు నేను చెప్పాలనుకున్న విషయం. గవర్నమెంట్ తప్పు చేస్తే మీకు ఇచ్చిన పథకాలు రాకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలంట, ఈడే అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ ని ఒక 100 కోట్లు ఇచ్చ పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ మంచి చేయాలని వచ్చిండు. దానికోసము అలా మంచి వ్యక్తిని మీరు ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీని తిడుతున్నారు, వాళ్ళ పిల్లలని తిడుతున్నారు, అందరిని తిడుతున్నారు. సీఎం వచ్చి చంద్రబాబు నాయుడు అయితే ఈయనని తిడుతున్నారు. మీరు సీఎంని ఏమైనా తప్పు చేసినా ఆయన పథకాలు ఏమైనా మీరు రిలీజ్ చేయకపోతే మీరు ఆయనను అనాలి, కానీ ఈయన ఉప సీఎం ఒక రూపాయి ఆశించాలి.
సీఎం చంద్రబాబు నాయుడు తిట్టేటప్పుడు డిప్యూటీ సీఎం ఎగిరి తన్నాలా మరి? ఎవడు మొహం పెట్టుకొని అన్ని చేస్తాను వచ్చాడు డిప్యూటీ సీఎం? చెప్పురా. సీఎం చంద్రబాబు నాయుడు తన్నమని నువ్వు సలహా ఇస్తున్నావు. డిప్యూటీ సీఎం ఏం పీకటానికి ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో? కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అన్ని వదులుకొని వచ్చాడు. ఏం వదులుకున్నాడు రా? ఏం వదులుకున్నాడు చెప్పు. వదులుకునే కొన్ని చెప్పు, వదులుకునే ఒక్కటి చెప్పు. ఏం వదులుకున్నాడు? ఏమీ వదులుకోలేదు. ఆయన మాత్రం తిట్టకండి నా. చూడండి ఏం మాట్లాడుతున్నాడు వీరండి.
పవన్ కళ్యాణ్ ని ఒక 100 కోట్లు ఇచ్చ పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ మంచి చేయాలని వచ్చిండు.
100 కోట్లు ఎడసపెట్టుకుని వచ్చాడా? కేవలం రే నీటి తొట్లని కట్టి 11,000 కోట్లయినాయి. నీటి తొట్టులు కట్టారు. ఎందుకు? మూగజీవాల కోసం అంటే నీటి తొట్లు కొట్టారంటే 11,000 కోట్లయింది. అందుట్లో కనీసం అంటే కనీసం కొన్ని ప్రదేశాల్లో తప్పించి ఎక్కడా కట్టలేదు. దాంట్లో ఎన్ని వేల కోట్లు పోయినాయో ఎవరికీ తెలియదు. అండ్ వాళ్ళ ఫ్రెండ్కి 200 ఎకరాలు భూమి ఇప్పించాడు. అందుట్లో ఎంత నొక్కేశారో ఎవరికి తెలియదు. హైదరాబాద్ నుంచి విజయవాడకి స్పెషల్ ఫ్లైట్లు ఆడుతుంది. ఎవడమ్మా మొగుడు సొమ్మని వెళ్తున్నాడు? ఎవడబ్బా మొగుడు సొమ్మని వస్తున్నాడు? ఉదయం సాయంత్రం డైలీ సర్వీసులు వదిలేసి వెళ్ళాడంట. బొక్క వదిలేసి వెళ్ళాడు. ఎవడి కోసం వదిలేసి వెళ్ళాడు? ఎవడు వెళ్ళమన్నాడు? ప్రజల్ని మోసం చేయడానికి తెప్పించి.
దానికోసము అలా మంచి వ్యక్తిని మీరు
మంచి వ్యక్తి, అవునరా మంచి వ్యక్తి. పీఠాపురంలో దళితుల్ని నువ్వే క్యాష్ల గురించి నాకు అనవసరం, నువ్వేంటో కూడా నాకు అనవసరం. పిఠాపురంలో దళితుల్ని వెలివేస్తే కనీసం మాట్లాడటానికి వెళ్ళని పనికి మాలిన డిప్యూటీ సీఎం. సింహాచలం అప్పన్న స్వామి టెంపుల్లో గోడ కూలి 8 మంది చచ్చిపోతే ఈయన ఉమాగొడుగు మ్యారేజ్ ఫంక్షన్ లో సెల్ఫీలకు ఫోటోలు ఇస్తూ ఎంజాయ్ చేసిన వ్యక్తి. వారాహి అని వాహనానికి పేరు పెట్టుకోవటమే కాదు, వారాహి మాత గుడిని కూల్చేస్తే దాని గురించి మాట్లాడినంటే మాట్లాడినటువంటి ఒక చేతకాని చచ్చు దద్దమ్మ పవన్ కళ్యాణ్. అటువంటి వాడిని పెట్టుకొని అన్ని వదిలేసి వచ్చాడు, బొక్క వదిలేసి వచ్చాడు. వాళ్ళ అన్నయ్యకి ఎమ్మెల్సీ ఇప్పించడం కోసం కింద మీద పడి డొల్లుతున్నాడు. అర్థమైందా?
మీరు ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీని తిడుతున్నారు, వాళ్ళ పిల్లలని తిడుతున్నారు, అందరిని తిడుతున్నారు.
ఎవడు తిట్టాడు రా వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ పిల్లల్ని? ఎవడు తిట్టాడు రా? నీకన్నా దిక్కుమాలినోడు ఎవడు ఉంటాడు రా భూమి పైన? ఎవడు తిట్టాడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని?
సీఎం వచ్చి చంద్రబాబు నాయుడు అయితే
సీఎం వచ్చేదని ఏనండి ఇక్కడ.
ఈయన తిడుతున్నారు. మీరు సీఎం ఏమైనా తప్పు చేసినా ఆయన పథకాలు ఏమైనా మీరు రిలీజ్ చేయకపోతే మీరు ఆయన అనాలి, కానీ ఈయన ఉప సీఎం ఒక రూపాయి ఆశించాలి. పవన్ కళ్యాణ్
ఉప సీఎం ఒక రూపాయి ఆశించలేదా? నీకు తెలుసా? నీకు తెలుసారా? ఇది రియలైజేషన్ అనమాట, ఆయన తిట్టొద్దని. ఇంకొకటి, ఇట్లాంటి సొల్లుగాలని మన మీడియాలో పెట్టి ఎంకరేజ్ చేయటం చాలా పెద్ద తప్పు. వీడు క్షమాపణ చెప్పడానికి వచ్చి క్షమాపణ చెప్తూ ఉన్నాడు, కానీ నాకు ఇన్ని కాల్స్ వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి అని చెప్తున్నాడు, కానీ వీడిని మాత్రం వదిలిపెట్టరు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే వీడు చాలా ఎక్కువ వాగాడు.
చాలా మంది రాయలసీమ నుంచి, కడప నుంచి, ఆంధ్ర నుంచి కొన్ని కాల్స్ వస్తున్నాయి. కొన్ని లక్షల కాల్స్ వస్తున్నాయి ఇప్పటిదాకా. అందులో వందల కాల్ నన్ను చంపేస్తా, నీ అడ్రస్ ఎక్కడా అని చెప్పారు. ఈరోజు నేను మార్కెట్ పిఎస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ గా కంప్లైంట్ చేయడానికి వచ్చాను వాళ్ళ మీద. మా జనసేన నుంచి మా మహేందర్ అన్న ఆర్ శంకర్ గౌడ్ వీళ్ళందరూ రావాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీకి హార్ట్ ఆపరేషన్ అవుతుంది. నాగబాబు సార్ కూడా వస్తానని చెప్పారు. నేను మాట్లాడింది లక్ష రోజా మేడం అన్నది లక్ష మాటల్లో నేను రోజా మేడంని ఒక జంతువు పేరు ఎత్తినా గానీ దాంట్లో నేను రోజా మేడం నేను గలీజ్ మాట నేను అనలేదు.
సారీ చెప్పిండు అన్న. శాంతప్ప శాంతప్ప మాట్లాడు, శాంతప్ప అన్న శానా. రెండోసారి మాట్లాడు, రెండోసారి అన్న శానా. పద్ధతి కొడదు, పద్ధతి కొడదు నా కొడక.
వీడిని వదిలిపెడితే చాలా పెద్ద తప్పు చేసినట్లు అవుతుంది. కాబట్టి వీడిని వదిలిపెట్టరు, వీడిని వెంటాడుతూనే ఉంటారు. కంపల్సరీ వీడు ప్రతి దానికి ఆన్సర్ చెప్పాల్సిందే. రాబోయే రోజుల్లో ఈ సాయిగాడు ఆంధ్రాలో కనుక కనిపిస్తే వెంటబడి వెంటబడి కొడతారు. మొత్తానికి ఇప్పుడు మనోడికి రియలైజేషన్ వచ్చింది. ఏదో పోలీసులు అంట వీళ్ళ పైన కేసు పెట్టారంట, వీడు వెళ్ళి ఫోన్లు వస్తున్నాయంటే వీడు వెళ్ళి పోలీస్ కేసు పెట్టాడంట. ఒక్క పోలీస్ కేసులు ఆంధ్ర వాళ్ళకి చెప్పురా, ఎవడ్రా పోలీస్ కేసులకి ఆంధ్రాలో భయపడేది? నువ్వు తెలంగాణలో పోలీసులు పెడితే ఆంధ్రాలో భయపడతారా? నోరు జాగ్రత్తగా పెట్టుకోకపోతే ఈసారి ఫోనులతోనే అయిపోయింది. రాబోయే రోజుల్లో యాక్షన్లోకి దిగుతారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటూ ఉన్నారు. దీనిపైన కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే కనీసం క్యారెక్టర్లైనా వేసుకుంటూ ఏదో విధంగా బ్రతికేస్తావు. లేదంటే ఎందుకులే బెదిరింపులా ఉంటుంది మనం చెప్తే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తే బాగుంటుంది. Thank you for watching this video. Murali signing up. Thank you so much.